Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ ఉదయకాలమందు కొద్ది దేవుని మాటలు మీ ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. సామాన్య కుటుంబములో జన్మించిన అసామాన్యుడు భక్తుడైన సమూయేలు. ఇతని తల్లి పేరు హన్నా, ఇతని తండ్రి పేరు ఎల్కానా. వీరు వన్యవాసులు. వీరిది లేవి గోత్రము. ఎల్కానా వాళ్ళ నాన్న రామ అనే గ్రామవాసి. సమూయేలు తల్లి హన్నా గొప్ప ప్రార్థనా పరురాలు. అడగకూడని మనుషుల్ని అడిగి లేదనిపించుకోవడం కంటే అడగదగిన దేవుణ్ణి అడిగి ప్రతిఫలం పొందుకోవటం ఈమె స్వభావం. ప్రియ దేవుని బిడలారా, అలాంటి ఈ తల్లి హన్నా నిజంగా ఒక చక్కటి కుమారుడికి జన్మనిచ్చింది. ఆ సమూయేలు గురించి మనం ధ్యానిస్తే హిబ్రూ ప్రవక్తలలో మొదటి ప్రవక్త సమూయేలు. అంత మాత్రమే కాదు, చివరి న్యాయాధిపతి కూడా, 16వ న్యాయాధిపతి, నమ్మకమైన యాజకుడు, అలాగే దీర్ఘదర్శి, రాజులను అభిషేకించినవాడు, సౌలుని కానీ దావీదుని కానీ అభిషేకించినవాడు. అంటే ఈ సమూయేలు ప్రవక్తల పాఠశాల కూడా నడిపించేవాడట. ట్రైనింగ్ అయ్యే శిష్యులు సమూయేలు దగ్గర ఉండేవాళ్ళు. నిజంగా ఎంత గొప్పవాడు చూడండి సమూయేలు. అలాంటి కుమారుడిని కన్నా తల్లి హన్నా అంటే కృప అని అర్థము, లేక ప్రార్థన అని అర్థము. హన్నా గొప్ప ప్రార్థనా పరురాలు. ప్రార్థనే ఆమె శ్వాస. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ తల్లి ప్రార్థించి ఓ చక్కని కుమారుని కని అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. చిన్న వయసులోనే ఆ సమూయేలు దేవాలయంలో ప్రతిష్ఠించి మొక్కుబడి చెల్లించుకుంది సమూయేలుని. మాటలతో ప్రార్థించి క్రియల దగ్గర ఆవిడ ఓడిపోలేదు. ఏమైతే వాగ్దానం చేసుకుందో ఆ వాగ్దానాన్ని, మాటల్ని క్రియారూపంలో చూపించింది. మనం కొన్నిసార్లు ఆపదలో ఉన్నప్పుడు ఏదైనా అవసరము తీరేదాకా ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో మాటలు ఇస్తుంటాం. కుమారుని ఇస్తాననో, ధనం ఇస్తాననో, దేవుని కొరకు ఏదో చేస్తాను అని. ఆ మేలు కలిగిన తర్వాత ఆ మాటను మర్చిపోతాం. ఆ మాటను క్రియారూపంలో చూపించలేం. కానీ ఈరోజు ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం చూసారా, సమూయేలు తల్లి అయిన హన్నా పిల్లలు లేనప్పుడు ఏ మాట అయితే ఇచ్చిందో, నా కుమారుడిని నీ సేవకిస్తానని, అలాగే మేలు పొందుకున్న తరువాత ఆ బిడ్డని దేవుని సన్నిధానములోనే పాలు విడిచిన వెంటనే అక్కడే దేవుని సేవకుడైనటువంటి ఏలీకి, యాజకుడికి అప్పగించి వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఈ తల్లి దుఃఖముతో ప్రార్థించడానికి వెళ్ళింది, దుఃఖముతో సంతోషంతో తిరిగి వచ్చింది. కనుక పిల్లల గర్భంలో పిండము కాకమునిపే విశ్వాసముతో ప్రార్థించాలి. గురి కలిగి గర్భంలో ఉన్న శిశువు ఉన్నట్లు భావించాలి సంతానం లేనప్పుడే. ఈ కుమారుడు నీకు ప్రతిష్ఠుడు ప్రభువా అని ప్రార్థించింది విశ్వాసంతో. అప్పటికి బిడ్డ లేకపోయినా బిడ్డ ఉన్నట్లుగా, ఈ బిడ్డని సేవకిస్తున్నాను అన్నట్లుగా ప్రార్థించింది. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప ప్రార్థనా పరురాలు హన్నా. అందుకే ఆ కుమారుడు యాజకుడు అవ్వగలిగాడు, ఇజ్రాయెల్ దేశంలో ప్రవక్త కాగలిగాడు, న్యాయాధిపతి కాగలిగాడు. ఇన్ని పోస్టులు ఎవరు చేశారు ఒకేసారి? కనుక తల్లులారా, మీ పిల్లల కొరకు బిడ్డలు పుట్టిన తర్వాత కాదు, బిడ్డ పిండములో పిండం కాకమునిపే, రూపించకముందే విశ్వాసంతో ప్రార్థించిన తల్లి హన్న, మీరు కూడా అలాగున బిడ్డలు పుట్టక ముందే దేవుడు బిడ్డనిస్తున్నట్లుగా, ఆ బిడ్డని దేవుని కొరకు పెంచుతున్నట్లుగా విశ్వాసంతో ప్రార్థించండి తల్లి అయిన హన్నాలాగా. అప్పుడు ఆ బిడ్డలు గొప్పవారు అవుతారు, దేవునికి ఉపయోగపడే సాధనాలుగా కాగలుగుతారు. ప్రార్థించుకుందాం. ఈ ఉదయకాలం ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తల్లి అయిన హన్న నిజంగా ఒక చక్కటి బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ నిజంగా నాయన ప్రార్థన ద్వారా పెంచబడ్డాడేమో, తన తల్లి ప్రార్థన వెనుకుందేమో, న్యాయాధిపతిగా, యాజకుడిగా, ప్రవక్తగా, అదే దీర్ఘదర్శిగా, ఒక దావీదు లాంటి వారి, ఒక సౌలు లాంటి ఇశ్రాయేలీల రాజుల్ని అభిషేకించిన వాడు సమూయేలే. నిజంగా ఆ వ్యక్తిని మీరు ఎంత ఆశీర్వదించారో, ఎంత జ్ఞాపకం చేసుకున్నారో. నాయన చాలా విధేయుడు సమూయేలు, మంచి ప్రార్థనాపరుడు కూడా తల్లిలాగా. ఈ మాటలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నా ఎవరైనప్పటికీ కూడా వారి ప్రభు వారు తల్లి అయిన హన్నాలాగా, వారి బిడ్డలు సమూయేలులాగా మీరొక్కసారి అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. మీ ఆశీర్వాదము దిగి వారి కుటుంబాలలో ప్రభువా అయ్యా హన్నా కలిగినటువంటి ప్రార్థన ఆత్మను ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటి యజమానికి, ప్రతి సహోదరికి మీరు అనుగ్రహించి సమూయేలు ఏ విధంగా మందిరంలో చక్కటి పరిచర్య చిన్ననాటి నుండి చెయ్యాలని తల్లి ప్రార్థించిందో, తల్లి ట్రైనింగ్ ఇచ్చిందో, అలాగే వృద్ధాప్యం వరకు కూడా చక్కటి పరిచర్య చేయగలిగాడు. కనుక ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి తల్లి వారి బిడ్డల్ని మందిరంలో సమూయేలులాగా వచ్చిన వాళ్ళందరికీ కూడా పరిచర్య చేసే విధానం ప్రభువా చక్కటి ట్రైనింగ్ ఇవ్వడానికి, చక్కటి నాయన అలవాట్లు, మంచి అలవాట్లు నేర్పించడానికి, బోధ చేయడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇంకెవరైనా సంతానం లేని వాళ్ళు ఈ ఉదయకాలం మందు ఉంటే వాళ్ళకి సమూయేలు లాంటి బిడ్డలను ప్రసాదించండి. ఎవరైనా వివాహం కాని వాళ్ళు ఉన్నట్లయితే ఇస్సాకులాగా చక్కటి వివాహాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారి ఉద్యోగ, వారి వ్యాపార, వారి చేతి పనులు ఇస్సాకుని ఆ సంవత్సరంలో ఏ విధంగా వృద్ధి చేశారో అలాగే మీ బిడ్డను కూడా అలాగును వృద్ధిలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాలలో నెమ్మది కొరకు, విడుదల కొరకు, సాతాను క్రియలు విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న వాళ్ళని మీరే వారికి చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి మీకు ఉపయోగపడే సాధనాలుగా ఉంచమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ.